అందుకే దేవుడు గోధుమలు గురుగుల కథ చెప్పిండు మనకి. గోధుమలు లోబడుతున్నాయి సూర్యుడు వచ్చినప్పుడు. సూర్యుడు మధ్యాహ్నం వచ్చినప్పుడు గోధుమలు ఏమవుతున్నాయి? వంగి నమస్కారం చేసినట్టుగా తగ్గింపు స్వభావం చూస్తున్నాయి. కానీ గురుగులు నిటారుగా చూస్తున్నాయి. అప్పుడు ఈజీగా గోధుమలు గురుగులు ఏంటియో తెలిసిపోతుంది. అందుకే గురుగులన్నీ కట్ చేసి పడేస్తున్నారు. ఆమెన్. గురుగులను గోధుమలను ఎప్పుడు సపరేట్ చేస్తున్నారు? పంట అంతా పండిన తర్వాత, చివరికి వచ్చిన తర్వాత. ఆమెన్. లోబడకపోతే గురుగుల వలె నీవు కూడా ఏమవుతావు? నరకబడి అగ్నిలో వేయబడతావు. నువ్వు తగ్గించుకుంటే, లోబడితే యేసు ప్రభువులాగా అన్నిట్లో హెచ్చించబడతావు. ఆమెన్. ఈయన జ్ఞానంలో హెచ్చించబడ్డాడు. గట్టిగా చెప్దాం, నేను లోబడితే, నేను తగ్గించుకొని, మరి దేవుడు నాకు ఇచ్చినటువంటి మనుషుల, నీకు ఎవరి కింద దేవుడు ఇంచాడో వాళ్ళకి నువ్వు లోబడాల. ఆమెన్.